హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఎమ్మెల్సీ కవితకు బిగ్ షాక్, పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన కోర్టు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరో బిగ్ షాక్ తగిలింది. ఈ కేసులో కవితకు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు రౌస్ అవెన్యూ కోర్టు నిరాకరించింది. ఆమెకు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఈ మేరకు కవితను తీహార్ జైలుకు తరలించాలని అధికారులను ఆదేశించింది. దీంతో ఏప్రిల్ తొమ్మిది వరకు కవిత తీహార్ జైల్లో ఉండనున్నారు. అయితే జ్యుడిషియల్ రిమాండ్ నేపథ్యంలో జైలుకు తరలించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఏప్రిల్ ఒకటో తారీఖున విచారణ చేపడతామని న్యాయస్థానం స్పష్టం చేసింది. చూశారు కంటే మొత్తం మీదుగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ కవితకైతే భారీ షాక్ అయితే తగిలింది. అయితే ఈ కేసులో కవితకు మధ్యంతర బెయిల్ కూడా ఇచ్చేందుకు రౌస్ అవెన్యూ కోర్టు అయితే నిరాకరించింది. అయితే ఆమెకు దాదాపుగా పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ అయితే విధించింది. అయితే ఈ మేరకు కవితను తీహార్ జైలుకు తరలించాలని అధికారులను కోర్టు ఆదేశించింది. అయితే దీంతో ఏప్రిల్ తొమ్మిదో తారీఖు వరకు కవిత తీహార్ జైల్లో ఉండనున్నారు. అయితే జ్యుడిషియల్ రిమాండ్ నేపథ్యంలో జైలుకు తరలించేందుకు అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అయితే కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఏప్రిల్ ఒకటో తారీఖున మళ్ళీ విచారణ చేపడతామని న్యాయస్థానం అయితే క్లియర్గా చెప్పినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.